జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదులో టాప్ టెన్ లో ర్యాంకులు సాధించిన విజేత ఎప్పుడూ నారాయణే.
గుజరాత్ అహ్మదాబాద్లో జరిగిన భారీ విమాన ప్రమాదం విషాదంగా మారుతుంది. చాలా మంది ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తుంది. టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే విమానం మెడికల్ స్టూడెంట్స్ ఉన్నటువంటి హాస్టల్ని హాస్టల్ భవనాన్ని ఢీకొట్టింది. దీంతో హాస్టల్ భవనాల్లో ఉన్నటువంటి వారు కూడా మరణించినట్టుగా కొంతమంది తెలుస్తుంది. అక్కడ పూర్తిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. రెండు వందల యాభై మంది ప్రయాణికులలో అసలు ఎంతమంది బ్రతుకుతారో తెలియనటువంటి ఒక అక్కడ పరిస్థితి నెలకొంది. దీంట్లో చాలా మంది విఐపీలు కూడా ఉన్నటువంటి సందర్భం. అయితే ఇప్పుడు అంది వేళ్ళు ఇంత పెద్ద విమాన ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఇంత పెద్ద ప్రమాదం జరిగింది అనేటువంటి క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. ముఖ్యంగా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఇది, డెమో ఇక్కడ లోకల్గా తిరిగేటువంటి ఫ్లైట్ కూడా కాదు, ఇంటర్నేషనల్ ఫ్లైట్. గుజరాత్ నుంచి లండన్కు వెళ్తున్నటువంటి ఫ్లైట్. సుమారుగా అరవై నుంచి డెబ్బై మంది విదేశీయులు కూడా, లండన్ అదేవిధంగా పోర్చుగల్కి సంబంధించినటువంటి విదేశీయులు కూడా ఇదే ఫ్లైట్లో ప్రయాణిస్తున్నటువంటి సందర్భం. ఇంత భారీ విమానము, ఇంత అక్యురసీగా ఉన్నటువంటి విమాన సంస్థ ఎయిర్ ఇండియా, చాలా రికార్డ్స్ కూడా ఉన్నాయి వారికి, చక్కగా చక్ర సక్రమంగా విమాన ప్రయాణాలు కొనసాగించేటువంటి దాంట్లో. అలాంటి విమానయాన సంస్థలో టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే ఇంత పెద్ద ప్ర ప్రయాణం చేస్తున్నారంటే, లండన్కి ఒక విమానం ప్రయాణం చేస్తుందంటే ఇక్కడి నుంచి సుమారుగా చాలా సమయం పాటు ప్రయాణించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పూర్తిగా అన్ని రకాల చెకప్స్ చేసినటువంటి తర్వాత, ఫ్యూయల్ అంతా కూడా నిండా నింపినటువంటి తర్వాత అక్కడి నుంచి దానికి క్లియరెన్స్ ఇచ్చి టేకాఫ్ చేస్తున్నటువంటి సందర్భాలు ఉంటాయి. అలాంటిది టేకాఫ్ అయి గాల్లోకి వెళ్ళినంత సేపు కూడా ఎలాంటి ఇబ్బంది లేనటువంటి విమానం ఆల్ ఆఫ్ సడన్గా టేకాఫ్ అయిన రెండు నిమిషాలకి, అది కూడా నేరుగా విమానం వెళ్ళి ఒక హాస్టల్ భవనానికే వెళ్ళి ఢీకొనడం అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్గా మారుతుంది. దీని వెనుక ఏదైనా కుట్ర కోణం దాగుందా, ఈ ప్రమాదాన్ని కావాలనే ఎవరైనా చేశారా అనేటువంటి అనుమానాలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే విమానంలో ప్రయాణిస్తున్నటువంటి ఒక వ్యక్తి సెల్ఫీ వీడియో కూడా బయటకు రావడం జరిగింది. అతను సరదాగా టేకాఫ్ అయినటువంటి విమానంలో సరదాగా సెల్ఫీ వీడియో తీసుకుంటూ విమానంలో ప్రయాణం చేస్తున్నటువంటి దాన్ని చూపిస్తూ, ఆయన విమానంలో చూపిస్తున్నటువంటి సందర్భంలోనే ఆల్ ఆఫ్ సడన్లో సెకండ్స్లోనే ఆ విమానం కూలిపోయి క్రాష్ అయినటువంటి విజువల్స్ ఆ మొబైల్లో రికార్డ్ అయిపోయినాయి. అంటే ఒక ప్రమాదం జరుగుతుందంటే విమానానికి కొన్ని సెకండ్ల ముందు, కనీసం నిమిషాల ముందు పైలట్స్ అన్ని కూడా అలర్ట్ చేస్తారు ప్రయాణికులకి. ప్రస్తుతం విమానం ప్రమాదంలో ఉంది, ఎమర్జెన్సీ హెచ్చరికలు అక్కడ విమానంలో కొంత వారు అనౌన్స్మెంట్ చేస్తుంటారు. బట్ ఆ వీడియోలో చూస్తే, ఆ సెల్ఫీ వీడియోలో చూస్తే అలాంటి అనౌన్స్మెంట్ కూడా ఏం లేనట్టుగా మిగతా ప్రయాణికులంతా సాఫీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కూర్చున్నట్టు కనపడుతుంది. ఆ ఫార్చ్యూన్ ఆఫ్ సెకండ్స్ ముందు వీడియో అది. ఇలాంటి సందర్భంలోనే ఈ ప్రమాదం ఉద్దేశపూర్వకంగా జరిగిన ప్రమాదమా, అనుకోకుండా జరిగిన ప్రమాదమా, బ్లాక్ బాక్స్ బయటకు వస్తే తప్ప ఇప్పుడు బయటికి రానటువంటి సందర్భం అసలు విషయాలనేదిగా కనపడుతుంది. ఎందుకంటే చాలా మంది వీఐపీలు ఉన్నారు, మాజీ సీఎం కూడా ఇదే విమానంలో ఉన్నారు. మరి దీని వెనుక కుట్ర కోణం లేకపోలేదు అనేటువంటి అంశం కూడా ఇప్పుడు తెరపైకి వస్తుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. ఎస్ ప్రేమ్, విమాన ప్రమాదం చాలా భయంకరంగా కనిపిస్తుంది. సాధారణంగా ల్యాండ్ అయ్యేటప్పుడు ఎక్కువగా విమాన ప్రమాదాలు జరుగుతాయి. లేదన్నా ఎక్కడైనా ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, లేకుంటే ఇంధనం తక్కువగా అయినప్పుడు రకరకాల కారణాల చేత ప్రమాదాలు అయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. టేకాఫ్ అయ్యేటప్పుడు చాలా తక్కువగా విమాన ప్రమాదాలు జరుగుతాయి. అది కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్, ఇది లండన్కి వెళ్ళే ఫ్లైట్, పూర్తిగా చెకప్లు చేసి టేకాఫ్ తీసుకునేటువంటి ఫ్లైట్. టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే అది కూడా ఒక బిల్డింగ్నే వెళ్ళి ఢీకొనడం అంటే అనేక అనుమానాలు ఇప్పుడు కలుగుతున్నాయి ప్రేమ్. చాలామంది సోషల్ మీడియాలో కూడా లేవనెత్తుతున్నారు ఇదే అంశాలు. సో మీకేమనిపిస్తుంది? ఆ సోషల్ మీడియాలో ఎలాంటి చర్చ నడుస్తుంది? ప్రమాదాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
సాయి, ప్రస్తుతం అహ్మదాబాద్ నుంచి లండన్ కు వెళ్తున్న ఇంటర్నేషనల్ విమానం ఏదైతే ఉందో అది ఒక్కసారిగా కూలిపోవడం, అందులో రెండు వందల యాభై నాలుగు మంది ఆ ప్రయాణం ప్రయాణిస్తుండడం, అదేవిధంగా అది కూలిన ప్రదేశం కూడా ఇప్పటి వరకు మనకు తెలియదు. కానీ ఇప్పుడే తాజాగా వచ్చిన అప్డేట్స్ ఏంటంటే అది బీజే మెడికల్ కాలేజ్ కి సంబంధించిన అది హాస్టల్ గా తెలుస్తుంది. అందులో యువ డాక్టర్లు చాలా మంది బస చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. దాదాపు అందులో కూడా అంటే సరిగ్గా ఆ బిల్డింగ్ పైనే ఈ యొక్క విమానం పడడంతో ఒక ఇరవై మంది యువ డాక్టర్లు కూడా మృతి చెందినట్లుగా మనకు ఇన్పుట్స్ అందుతున్నాయి అక్కడి నుంచి. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఇంటర్నేషనల్ అంటే మనం మొన్న చూసాం, ఏదైతే భారత్ పాక్ సరిహద్దుల్లో జరిగిన యుద్ధం ఏదైతే ఉందో ఈ కోణంలో చాలా మంది ఆ అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ కి సంబంధించిన ఎవరైనా దీనిపైన కుట్రలు చేసి దీన్ని ఏమైనా కూల్చివేశారా అనే అనుమానాలు రేకెత్తిస్తుంది. ఎందుకంటే నిజానికి ఏదైనా చాలా విమాన ప్రమాదాలు మనం చూస్తే కనుక ఆ టేక్ ఆఫ్ అయ్యే టైంలో చాలా తక్కువ ప్రమాదాలు జరుగుతాయి. కానీ ఏదైతే ల్యాండింగ్ సమయంలోనే ఫ్యూయల్ అయి ఫ్యూయల్ అయిపోయి లేదంటే టెక్నికల్ సమస్యలు, లేదంటే కింది నుంచి సిగ్నల్స్ సరిగ్గా రాక ప్రమాదాలు జరిగిన సంఘటనలే కోకొల్లలుగా చూస్తాం. ఈ దేశంలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో ఏ దేశంలో విమాన ప్రమాదం చోటు చేసుకున్నా ఇలాంటి సంఘటనలే జరుగుతుంటాయి. కానీ మన దగ్గర జరిగిన ఈ యొక్క ఎయిర్ ఇండియా విమానానికి సంబంధించిన ఇష్యూ కొంత కొంత డిఫరెంట్ గా ఉంది. ఎందుకంటే ఆ ప్రారంభమైన తొమ్మిది నిమిషాల్లోనే విమానం నేలమట్టం కావడం, అది కూడా ఫ్యూయల్ ఫుల్ గా ఉన్న నేపథ్యంలో అది ఒక పెద్ద ఆ భారీ విస్ఫోటనం జరగడంతో అక్కడ ఎవరు ఎంతమంది బతుకున్నారు, ఆ ఎంతమంది చనిపోయారు, ఎంతమంది క్షతగాత్రులుగా ఉన్నారు అనే విషయాలు మనకు తెలవాల్సి ఉంది. అయితే నిజానికి ఎయిర్ ఇండియా కొన్ని అనుమానాలు కూడా రేకెత్తిస్తుంది. ఏంటంటే ప్రస్తుతం ఇది ఎవరైనా హైజాక్ చేసి ఉంటారు, హైజాక్ చేసి ప్రమాదం జరిగేలా కుట్ర చేసి ఉన్నారని చెప్పి అనుమానాలు తావు తావిస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్ కి సంబంధించిన ముష్కరులు ఎవరైనా దీనిపైన అంటే అటాక్ చేశారా అనే అనుమానాలు ప్రస్తుతం అయితే ఆ సోషల్ మీడియా వేదికగా ఇలాంటి కామెంట్స్ బాగా చూస్తున్నాం. ఇది ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో భారత ఖ్యాతిని దెబ్బతీసేందుకు ఒక కుట్ర కుట్ర చేశారు అనే ఒక అనుమానాలు విపరీతంగా ట్రోల్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే నిజానికి దీనిపైన ఇప్పటికే ఎయిర్ ఇండియా
అవును, అంటే ప్రేమ్ ఒకటి దీంట్లో దీంట్లో ఇప్పుడు మనం చర్చించుకోవడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో కూడా రెండు మూడు అంశాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, ఈ ఫ్లైట్లో చాలా ప్రముఖులు ఉన్నారు, మాజీ సీఎం కూడా ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, విదేశాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, లండన్కి సంబంధించిన వారు యాభై పైన మంది ఉన్నారట, పోర్చుగల్కి సంబంధించి ఎనిమిది మంది ఏడుగురు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇది ఇలాంటి ఇంత విఐపి లాంటి పర్సన్స్, ఇంత పెద్దగా ఉన్నటువంటి పర్సన్స్ ఉన్నటువంటి ఫ్లైట్ని ప్రమాదం ఈ రకంగా జరగడం పట్ల ఖచ్చితంగా ఇది ఉద్దేశపూర్వకంగానే జరిగిందేమో అనేటువంటి అనుమానాలు కూడా లేవనెత్తడానికి ప్రధాన కారణంగా కనిపిస్తుంది.
ఎస్ నిజమే ఇది. ఎందుకంటే ఈ విమానంలో ఉన్న అందరు కూడా చాలా ప్రముఖులు, పెద్ద పెద్ద బడా వ్యాపారవేత్తలు, అదేవిధంగా పొలిటీషియన్స్. పొలిటీషియన్స్ అంటే నార్మల్ పొలిటీషియన్స్ కాదు, మాజీ ముఖ్యమంత్రి స్వయంగా విజయ్ రూపాని అందులో ఉండడం అందులో ఉండడం మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇండియా ఇండియాతో పాటు లండన్ కి సంబంధించిన కొంతమంది, అదేవిధంగా పోర్చుగీస్ కి సంబంధించిన కొంతమంది కూడా ఈ యొక్క విమానంలో ప్రయాణిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనిపైన ఇప్పటికే ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణ బోర్డు ఏదైతే ఆ దీనిపైన ఎయిర్ ఆకాశంలో జరిగే ప్రమాదాలకు సంబంధించి ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణ బోర్డు ఒకటి ఉంటుంది. ఇప్పుడు దానిపైన మొత్తం కూడా ఈ ఘటనకు సంబంధించి విచారణ అయితే చేపడుతుంది. అయితే ఇందులో కీలకంగా విమానంలోని బ్లాక్ బాక్స్ ను కనుక్కొని దాని వల్ల, అంటే బ్లాక్ బాక్స్ అంటే అదొక టెక్నాలజీకి సంబంధించిన అంశం. ఇది విమానాలు ప్రమాదాలకు గురైనప్పుడు ఎలా జరిగాయనే విషయాలను అన్వేషించేందుకు ఈ యొక్క బ్లాక్ బాక్స్ అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆ దీని దీన్ని మొత్తం కూడా ఆ ఫ్లైట్ లో జరిగే ప్రతిదీ ఇన్సిడెంట్ ని కూడా అది రికార్డ్ చేస్తుంది. ఆ యొక్క డేటాను పరిశీలిస్తే నిజానికి ఇది హైజాక్ గురైందా, పాకిస్తాన్ కి సంబంధించిన ముష్కరులు లేదంటే ఇంకా ఇతర దేశాలకు సంబంధించిన ముష్కరులు భారత్ పైన ఒక దాడి చేసే ప్రయత్నం ఏమైనా చేశారా, భారత్ కు నష్టం జరిగించే ప్రయత్నం ఏమైనా చేశారా అనేది మాత్రం మనకు ఆ స్పష్టంగా తెలియనుంది. అయితే దీనిపైన చాలా లోతైన దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇప్పటికే బిఎస్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ అదేవిధంగా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎట్ the same time దీనిపైన ఎంక్వైరీ కూడా అదే స్పీడ్ గా నడుస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా ఆ, ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క అంశాన్ని అయితే తీసుకుంది. ఎందుకంటే దాదాపు రెండు వందల యాభై మంది పైగా ప్రయాణికులు చనిపోవడంతో పాటు చనిపోయారా లేదా అనే క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. కానీ రెండు వందల యాభై నాలుగు మంది ప్రయాణికులు అందులో ఉన్నారు. ఎట్ the same time మనకు అక్కడ మెడికల్ కాలేజ్ భవనం పైన కూలడంతో అక్కడ యువ డాక్టర్లు చాలా మంది మృతి చెందినట్లుగా, చాలా మంది గాయపడ్డట్టుగా తెలుస్తుంది.
అవును ప్రేమ్, అంటే ఇది లంచ్ లంచ్ టైంలో జరిగింది ప్రమాదం, ఎగ్జాక్ట్గా వన్ టూ మధ్యలో జరిగింది కాబట్టి మెడికల్ అందరూ కూడా లంచ్ చేయడానికి హాస్టల్కి వచ్చారంట.
అవును, ఒకటి ఏడు ఒకటి
అందుకనే అక్కడ కూడా ప్రమాద తీవ్రత ఎక్కువగా, ఇవన్నీ ఈ మూలాలన్నీ కూడా ఉద్దేశపూర్వకంగానే, అంటే అక్కడ జనాలు ఎక్కువగా ఉంటారు, లంచ్ టైంలోనే మెడికోస్ ఉంటారు. సో ఇలాంటి ప్రమాదం జరిగితే ఎక్కువ మృతులు మృతదేహాలు వచ్చేటువంటి అవకాశం ఉంది, అంటే మరణాలు సంభవించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్లేన్ అక్కడికి వెళ్ళి కావాలని బిల్డింగ్లో, అంటే ప్లేన్లో ఉన్నటువంటి వాళ్ళని మృతి చెందించడమే కాకుండా బిల్డింగ్లో ఉన్నటువంటి వారిని మృతి చెందించేటువంటి దిశంగానే ఈ ప్రమాదం గిట్ల ఏమైనా జరిగిందా అనేటువంటి క్వశ్చన్స్ ఇప్పుడు రేజ్ అవుతున్నాయి ఇవన్నీ చూస్తుంటే.
నిజం సాయి, ఎందుకంటే ఇది కరెక్ట్ గా ఒకటి ఏడు నిమిషాలంటే చాలా మంది ఆ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా లంచ్ కు వచ్చి హాస్టల్లో ఆ స్టే చేసే టైం ఇది. ఒకవేళ కొంతమంది లంచ్ చేస్తుండొచ్చు, చాలా మంది ఆ విశ్రాంతి తీసుకుంటుండొచ్చు. అదే విధంగా ఆ మొత్తానికి భారత్ లో అలజడి సృష్టించాలనే ఒక దురుద్దేశం కనుక ఇందులో ఒక కుట్రకోణం ఉంది అనే అనుమానాలు రేకెత్తిస్తున్న సమయంలో నిజానికి అనుమానాలు నిజమా లేదంటే దీన్ని ఆ దీనికి సంబంధించిన మొత్తం వివరాలు కూడా ఏదైతే ఎయిర్ ఇండియా సిబ్బంది కావచ్చు, అదేవిధంగా భారత ప్రభుత్వం కావచ్చు, ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణ బోర్డు ఏదైతే ఈ ప్రమాదాలను నిర్ధారించే సంస్థ ఏదైతే ఉందో అది మాత్రమే ఇందులో మనకు కన్ఫర్మ్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇందులో సోషల్ మీడియా వేదికగా చాలా మంది ఇది పాకిస్తాన్ కుట్ర అని, లేదంటే ఇతర దేశాలు టర్కీకి సంబంధించిన వాళ్ళు, లేదంటే ఇతర దేశాలకు సంబంధించిన ఆ ముష్కరులు మన పైన దాడి చేసే ప్రయత్నం, అంటే డైరెక్ట్ గా ఎదుర్కోలేక ఇలాంటి విమాన ప్రమాదాలను చిత్రీకరించినప్పుడు ఆ భారత భారతదేశమే కాదు, ఏదైతే ప్రాంతంలో ఈ అలజడి సృష్టించామో ఆ ప్రాంతం అంతా కూడా అట్టుడికి పోతుంది. ఈ ప్రమాదం స్థాయి తీవ్రత నుంచి బయటికి రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు, కొన్ని నెలలు పట్టొచ్చు అనే.
అవును, ఇప్పుడు ఖచ్చితంగా అంతర్జాతీయ విషయం అయిపోయింది ప్రేమ్. యాభై మూడు మంది బ్రిటిషియన్స్, ఏడుగురు పోర్చుగీస్ వాళ్ళు, ఒక కెనడియన్ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది దీంట్లో. సో మూడు దేశాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, పౌరులు ప్రాణాలు కోల్పోయారు ఇందులో. సో మొత్తం నాలుగు కంట్రీస్కి సంబంధించినటువంటి పబ్లిక్ మృతి చెందినటువంటి పరిస్థితి మన కంట్రీతో కలుపుకుంటే.
అవును సాయి, ఇందులో దాదాపు నాలుగు దేశాల ప్రజలకే కాదు ఇంకా ఎక్కువ కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికీ మనకు అందిన సమాచారం లండన్, అదేవిధంగా పోర్చుగీస్, ఇండియా, అదేవిధంగా కెనడా, ఈ నాలుగు దేశాలతో పాటు మరికొంతమంది కూడా ఉండొచ్చు. అయితే ఏ దేశాల వారు ఉన్నారు, వారి పేర్లు, ఊర్లు, డీటెయిల్స్, వాళ్ళ ప్రై ప్రూఫ్స్ ఏవి కూడా ఇంకా అధికారుల చేతికి రాలే. ఎందుకంటే అక్కడ మొత్తం కూడా మంటల్లో చిక్కిపోయినట్లుగా మేఘాని ప్రాంతం అంతా కూడా మంటల్లో చిక్కుకొని మొత్తం కూడా దట్టమైన ఆ యొక్క పొగల్లో చిక్కుకుంది ప్రస్తుతం. అయితే అక్కడికి వచ్చిన మొత్తం సహాయక సిబ్బంది సహాయక చర్యల్లోనే ఉన్నారు, కానీ ఎవరు ఎక్కడి వారు అనే ఆరా తీసే పనిలో ఎవరు కూడా లేరు. ఎందుకంటే అంత సమయం లేదు. వారి యొక్క ఎట్టి పరిస్థితుల్లో ఆ యొక్క ప్రాణాలను కాపాడాలనే ఒక తపన తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఏది కూడా మనకు అక్కడ కనిపిస్తలే.
Right
అయితే ఇది నిజానికి అంతర్జాతీయ స్థాయిలో భారత్ ను కొంత బలహీనపరిచే విధంగా ఎవరైనా మన ఏదైతే పాక్ కావచ్చు, ఇతర దేశాలు ఏమైనా కుట్రలు చేశాయనేది మాత్రం చాలా అంటే సోషల్ మీడియా వేదికగా దీనిపైన ఒక పెద్ద చర్చ అయితే జరుగుతుంది Sai.
right thank you Prem. So మొత్తానికి అది ప్రస్తుతం ఈ ప్రమాదం జరగడం చాలా విషాదకరమైనటువంటి వార్తగా మిగిలితే, ఈ ప్రమాదం జరిగినటువంటి తీరు చాలా అనుమానాలను రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే ప్రముఖులతో కూడుకున్న వెళ్తున్నటువంటి ఫ్లైట్ నేరుగా మెడికోస్ ఉన్నటువంటి హాస్టల్ బిల్డింగ్ని ఢీకొని మెడికోస్ అక్కడ దగ్గరగా ఇప్పటివరకు ఇరవై మంది చనిపోయినట్టుగా సమాచారం అందుతుంది. లంచ్ టైం కాబట్టి చాలా మంది మెడికోలు లంచ్ చేయడానికి అది హాస్టల్కి రావడం జరిగింది. సో ఫ్లైట్లో ఉన్నటువంటి వారందరూ మరణించడమే కాకుండా మెడిక అక్కడ హాస్టల్లో ఉన్నటువంటి మెడికల్ కూడా మరణించినటువంటి పరిస్థితి. సో చాలా అనేక అనుమానాలు ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. అక్కడ ఒక సెల్ఫీ వీడియో కూడా ఫ్లైట్లో ఉన్నటువంటి వ్యక్తి తీసుకున్న వీడియోలో కూడా ఫ్లైట్ టేకాఫ్ అయ్యే సమయంలో ప్రమాదం జరుగుతున్నటువంటి సందర్భంలో విమానయాన సిబ్బంది అక్కడ ఖచ్చితంగా ప్రయాణికులకు అలర్ట్ ఇస్తుంటుంది, ఎమర్జెన్సీ ఇండికేషన్స్ ఇస్తుంటుంది. దాంతో ప్రయాణికులందరూ కూడా భయపడుతుంటారు ఏం జరుగుతుంది అనేటువంటి. బట్ అక్కడ ఏం జరగలేదు, అందరు ప్రశాంతంగా ఉన్నారు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ప్రమాదం జరిగింది అంటే ప్రమాదం జరగబోతుంది అనేటువంటి విషయం ఫ్లైట్లకు ముందు తెలుస్తుంది కాబట్టి ఒకవేళ ప్రమాదం జరిగితే ప్రమాదం అంటే ఉద్దేశపూర్వకంగా కాకుండా ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చి ప్రమాదం జరుగుతుందంటే కొన్ని క్షణాల ముందైనా పైలట్లు అనుకున్నటువంటి ప్రయాణికులకు అలర్ట్ ఇస్తుంటారు, సీట్ బెల్ట్ పెట్టుకోండి జాగ్రత్త అది ఇది అని చెప్పేసి చేస్తుంటారు. బట్ ఇక్కడ అది కనిపించట్లేదు. ఒక ప్రయాణికుడు వీడియోలో చూస్తే అక్కడ అంత అట్లాంటిది ఏం లేదు. బట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఉన్న బిల్డింగ్కి గుద్దేసింది. ఈ కారణంగానే ఆ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకటే సొల్యూషన్, బ్లాక్ బాక్స్. ఆ బ్లాక్ బాక్స్ కనుక ఓపెన్ చేసినట్టయితే దాంట్లో ఉన్నటువంటి వివరాలు బయటికి తీసినట్లయితే ప్రమాదం ఎలా జరిగింది, కుట్ర కోణం ఉందా లేకుంటే క్యాజువల్గా ప్రమాదం ఇది నార్మల్గానే ప్రమాదంలో భాగంగా జరిగింది అనేటువంటి వివరాలు అయితే బయటకు రావాల్సిన అవసరం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.